పరిశుద్ధ గ్రంథమును చదివిన తర్వాత నేను మరింత ఆసక్తిగా మారాను. దేవుడు మన స్వరూపమందు మన పోలికి చొప్పున నరులను చేయుదము. దేవుడు ఒక్కరే, తండ్రి మాత్రమే. అయితే పరిశుద్ధ గ్రంథము మన స్వరూపమందు నరుని చేయుదము అని ఎందుకు సెలవిస్తుంది? ఆదికాండములోని మన అనునది త్రిత్వమును సూచిస్తుంది: తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ. పరిశుద్ధ గ్రంథ పండితులు ఈ నిర్ణయానికి వచ్చారు. ఏమైనా ఆదికాండములోని మన అనగా ముగ్గురు దేవుళ్లను, తండ్రిని, కుమారుడిని మరియు పరిశుద్ధాత్మను సూచిస్తుంది అనే వారి వాదన క్రైస్తవ మతం యొక్క ప్రాథమిక సత్యమైన త్రిత్వము గురించి వారి అవగాహన లోపాన్ని సూచిస్తుంది. ఒక నటుడు మూడు పాత్రలు పోషించే ఒక నాటకం గురించి ఆలోచిద్దాం: తండ్రి, కుమారుడు మరియు వైద్యుడు. ఒక నటుడు మూడు పాత్రలు పోషించే ఏక నాటకం వల్లే. తండ్రి అయిన దేవుడు తండ్రి యుగంలో యెహోవా నామంతో తండ్రి పాత్రను పోషించారు మరియు కుమారుని యుగంలో యేసు నామంతో కుమారుని పాత్రను పోషించారు మరియు పరిశుద్ధ యుగంలో పరిశుద్ధాత్మ యొక్క పాత్రను పోషించారు. ప్రతి యుగంలో దేవుడు భిన్నమైన నామంతో మరియు భిన్నమైన రూపంతో ప్రత్యక్షమైనప్పటికీ ఆయన ఒకే ఒక దేవుడు, తండ్రి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరియు పరిశుద్ధాత్ముడైన దేవుడు ఒకే దేవుడు, తండ్రి. ఇది త్రిత్వము, క్రైస్తవ మతం యొక్క ప్రాథమిక సత్యము. అయితే ఒక్కరై ఉన్న తండ్రి అయిన దేవుడు మన అని ఎందుకు సెలవిచ్చారు? ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? దేవుడు మన స్వరూపమందు మన పోలికి చొప్పున నరులను చేయుదము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా పురుషుడు మరియు స్త్రీ దేవుని స్వరూపమందు సృజించబడెను. మానవుని యొక్క ఉనికి తండ్రి అయిన దేవుని యొక్క ఉనికిని నిరూపిస్తుంది. అయితే దేవుని స్వరూపమందు సృజించబడిన స్త్రీ సంగతి ఏమిటి? తల్లి అయిన దేవుడు ఉన్నారని ఆమె నిరూపిస్తుంది. మనం పురుష స్వరూపమైన తండ్రి అయిన దేవుడిని మాత్రమే కాక స్త్రీ స్వరూపమైన తల్లి అయిన దేవుడిని కూడా కలిగి ఉన్నాము.
ఏమైనా తల్లి అయిన దేవుడిని విశ్వసించే సంఘము ఎక్కడ లేదు. తల్లి అయిన దేవుని యొక్క ఉనికి గురించి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చినప్పటికీ తల్లి అయిన దేవుడిని విశ్వసించే సంఘము ఎందుకు లేదు? సత్యము ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటుంది. తండ్రి అయిన దేవునితో పాటు ఆది నుండి భూమి ఆకాశములను సృష్టించిన తల్లి అయిన దేవుడు పరిశుద్ధాత్మ యొక్క యుగంలో శరీరధారిగా ప్రత్యక్షమయ్యారు మరియు పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రవచనం ప్రకారంగా నిత్య జీవమును ఇచ్చుచున్నారు.